ప్రపంచం ముందు మన గొప్పతనాన్ని చాటి చెప్పినటువంటి మొనగాడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని సందర్భంగా మనం పాకిస్తాన్ ఉక్రెయిన్, మన రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతూ ఉంటే ఉక్రెయిన్లో 25,000 మంది భారతీయ విద్యార్థులు చిక్కుకున్నారు. 3,000 మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. అందులో 25,000లో 3,000 మంది మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారు. ఆ రోజు ప్రధానమంత్రి గారితో అందరూ మాట్లాడడం, దేశవ్యాప్తంగా ఆ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు బాధ్యత తీసుకొని రష్యాతో మాట్లాడి, ఉక్రెయిన్తో మాట్లాడి రెండు దేశాలు చెప్పారు, నా దేశానికి సంబంధించిన పిల్లలు అక్కడ ఉన్నారు, ఆ పిల్లలను తీసుకెళ్తాను, మీరు 2 రోజుల పాటు యుద్ధం ఆపాలని చెప్పి యుద్ధం ఆపించి మన భారతీయ విద్యార్థులను బయటికి తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. ప్రపంచంలో రెండు దేశాల మీద యుద్ధం జరుగుతూ ఉంటే మూడో దేశము తాత్కాలికమైనటువంటి యుద్ధం ఆపించినటువంటి చరిత్ర ఈరోజు నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని మనం చేస్తున్నాం.